హాయ్, హలో, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూన్ ఆరున రాష్ట్రంలో బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. బడిబాట కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బడిఈడు పిల్లలను బడికి పంపాలని Metpally government boys high school head master కె నారాయణ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు ఉచితంగా పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనం, పాఠశాల యూనిఫామ్ ప్రభుత్వం ఇస్తుందన్నారు. దీనిని ఉపయోగించుకొని చదువులో రాణించాలన్నారు.
ఈ school Z P H S boys Metpally school ఆ, మొత్తం రెండు వందల ఎనభై ఏడు సంఖ్యతో ప్రస్తుతం ఆ, కొనసాగుతుంది. బడిబాట కార్యక్రమంలో మ్, ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం ఆ, మాకు ప్రవేశాలు కూడా చాలా చక్కటి స్పందన వచ్చి మా పాఠశాలలో జాయిన్ చేయడం జరుగుతుంది. పిల్లల్ని ఆ, జాయిన్ చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల్లో భాగంగా మా పాఠశాలలో ఆ, ప్రస్తుతానికైతే
సార్, పిల్లలకి ఏమేమి ఫ్రీగా ఇస్తుంది సార్ ఇప్పుడు స్కూల్లో?
ప్రస్తుతానికి మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి నోట్బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నిటిని కూడా ఆ, వాళ్ళకు ఇన్ టైంలోనే ఈ తీసుకొని పిల్లలకు కూడా అందజేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే పిల్లలు ఆ, హాజరు అనేది రెగ్యులర్ అవుతున్నారు. చాలా స్పందన చక్కగా ఉంది సార్. మధ్యాహ్న భోజనాన్ని కూడా దాన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఏదైతే ఇస్తున్నాయో అవన్నింటిని కూడా పిల్లలకు అందజేసే మా ఉపాధ్యాయ మిత్రుల సహకారంతో మేము దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేయాలని మంచి సద ఆలోచనతోటి మీకు తెలియజేస్తున్నాం సార్.